Welcome to Jana News. నేను మీ రచిత.
షాద్నగర్లో దళిత మహిళపై పోలీస్ స్టేషన్లో అమానుషంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఇన్స్పెక్టర్ను విధుల నుండి పూర్తిగా డిస్మిస్ చేయాలని డిమాండ్ చేస్తూ ఎల్బీ నగర్లో బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ తీసి రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎల్బీ నగర్ ఉప్పల్ రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. అనంతరం బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మందా ప్రభాకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇబ్రహీం శేఖర్ మాట్లాడుతూ, ఓ దళిత మహిళపై ఇంత దారుణం జరిగితే దళిత ఎమ్మెల్యేలు స్పందించకపోవడం సిగ్గుచేటని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్న ప్రజాపాలన ఇదేనా అని వారు ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఈ ఘటనకు కారకులైన పోలీసులపై క్రిమినల్ కేసులు పెట్టాలని, బాధితురాలికి 25 లక్షల రూపాయలు పరిహారం రాష్ట్ర ప్రభుత్వం అందించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణలో మహిళలపై దాడులా, తెలంగాణలో దళితులపై దాడులా, దళిత మహిళపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన డిఐ రామరెడ్డిని వెంటనే. We want We want We want. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? వద్దురా నాయన, వద్దురా నాయన.
షాద్నగర్లో సునీత అనే మహిళ, దళిత మహిళను అర్ధరాత్రి పూట పోలీసులు తీసుకెళ్లి వాళ్ళ చిన్న కొడుకు, 13 సంవత్సరాల వయసు ఉన్నటువంటి కొడుకు ముందట బట్టలిప్పి తన భర్తకు సంబంధించిన నెక్కరేసి ఆమెను పూర్తిగా అర్ధనగ్నంగా చేసి ఆమెను నేల మీద స్ట్రెచ్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి హింసించడం అనేది అత్యంత క్రూరమైన చర్య. ఇది సమస్త తెలంగాణ మహిళా లోకానికే కాదు, యావత్ భారతదేశానికి పోలీసు వ్యవస్థ వల్ల, పోలీసుల వల్ల జరిగినటువంటి అన్యాయంగా లేదా ఈ అకృత్యాన్ని ప్రతి పౌర సమాజం చాలా దారుణంగా ఖండిస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇది అవమానకరం. పోలీసు వ్యవస్థకు సిగ్గుచేటుగా వ్యవహరించినటువంటి రామిరెడ్డి, సిఐ రామిరెడ్డిని వెంటనే ఆయనను పదవి నుండి తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ సంఘటన మీద ఒక సిట్టింగ్ జడ్జితోటై విచారణ జరిపించాలి. అదేవిధంగా ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. బాధిత మహిళ కనబడట్లేదు. మరి బాధిత కుటుంబం పారిపోయిందని చెప్తున్నారు. మరి భారతదేశం నుండి పారిపోయిందా, లేకుంటే విదేశాలకు వెళ్ళిపోయి ఎక్కడన్నా దాక్కున్నదా? వాళ్ళు ఏమన్నా అంతర్జాతీయ క్రిమినల్సా? వాళ్ళు ఎందుకు దొరుకుతలేరు? పోలీసులే కావాలని వాళ్ళను ఎక్కడో దాచిపెట్టి వాళ్ళ సత్యాన్ని ఎక్కడ బయటికి తీసుకొస్తారో, ఈ రామరెడ్డి మీద ఎక్కడ ఈ అఘాయిత్యానికి పాల్పడిన రామిరెడ్డిని మొత్తం ఉద్యోగం నుండి తీసేయాలని పౌర సమాజం ఎక్కడ డిమాండ్ చేస్తున్న భయానికి ఇవాళ వాళ్ళను దాచిపెట్టారని మేము భావిస్తున్నాం. అంతేకాదు, ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడానికి కారణం ఏంటిది? ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఎంత దారుణమైన విషయం. నిజంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు న్యాయం చేయడమే కాంగ్రెసు మాట్లాడుతున్నటువంటి మాటల సారాంశం అయితే తెలంగాణ మహిళలకు ఇప్పటి వరకు ఏ రకంగానూ న్యాయం చేయలేదు. అఘాయిత్యం జరిగిన వెంటనే చర్య తీసుకోవాల్సినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఆయన మీద జస్ట్ సస్పెండ్ చేసి చేతులు దులుపుకోవడం కాదు, వెంటనే సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించి ఆయన ఉద్యోగం నుంచి వెంటనే తొలగించి ఈ వాళ్లకు దళిత మహిళలకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళల ఆత్మగౌరవానికి రక్షణగా మేము ఉన్నామని చెప్పి రేవంత్ రెడ్డి తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. బహుజన్ సమాజ్ పార్టీ ఏదైతే అంబేద్కర్ గారి విచారధారను ముందుకు తీసుకొని వెళ్తుందో, పూలే గారి ఆలోచన ముందుకు తీసుకొని వెళ్తుందో, ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులందరికీ, అణగారిన ప్రజలందరికీ రక్షణగా నిలబడే ఒక పార్టీగా, వాళ్ళ తరపున పోరాటే పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రిజర్వేషన్లను వాడుకొని చదువుకున్నటువంటి మేధావులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఖచ్చితంగా ఇప్పటి వరకు చట్టసభలలో స్పందించకపోవడం దుర్మార్గమైన చర్యగా మేము బహుజన్ సమాజ్ పార్టీ భావిస్తుంది. మీరు వెంటనే ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, రిజర్వేషన్లు వాడుకొని గెలిచినటువంటి మీరు చట్టసభల్లో ఇప్పటికీ మీ నోరు మెదపకపోవడాన్ని ఈ సమాజం తప్పుపడుతుంది. వెంటనే మీరు సవరించుకొని చట్టసభలలో మీరు మాట్లాడడం కానీ, ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడడం కానీ, గవర్నర్ దగ్గర మాట్లాడడం కానీ చేసి ఆ సిఐని వెంటనే పదవి నుంచి, ఉద్యోగం నుంచి తొలగించే చర్య చేపట్టినట్టయితే, మేము ఇంతకుముందు మా రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇబ్రాహిం శేఖర్ గారు చెప్పినట్టుగా మేము డీజీపీ ఆఫీసును భారీ ఎత్తున ముట్టడించడం మాత్రమే కాదు, మీ ఇండ్లను కూడా, ఎమ్మెల్యే ఎంపీల ఇండ్లను కూడా ముట్టడి చేసి రానున్న రోజులలో మిమ్మల్ని మళ్ళీ ప్రజలు అసహించుకునే విధంగా మేము కార్యక్రమం చేపడతామని తెలియజేస్తున్నాం.
కొద్దిగా కదలకే, నేను కదులుతున్నా.
మీకు నిజంగా నైతిక విలువలుంటే రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజాపాలకులే అంటే మీరు ప్రజాభవన్ అని పేరు పెట్టుకోవడం కాదు, ప్రజాపాలకులమని చెప్పుకోవడం కాదు. ప్రజలు ఈరోజు అర్ధరాత్రి వేళ అఘాయిత్యాలకు గురైతే థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే మీరు స్పందించకపోవడానికి మీరు ప్రజాకంటకుడని పేరు తెచ్చుకునే ప్రమాదం ఉన్నది. మీరు వెంటనే సిఐ రామిరెడ్డి గారిని పదవి నుండి తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎన్నో సంవత్సరాల తర్వాత సుదీర్ఘకాలం పోరాటం చేసి ఆ తెలంగాణ పోరాటంలో బహుజనులు పాల్గొని తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మరి తెలంగాణలో కేసీఆర్ పాలన దొరల పాలన ఉన్నదని, ఈ అన్ని అణగారిన వర్గాలకు వ్యతిరేకమైన పాలనని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నుంచి తిరిగి ఈరోజు అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి పాలనకు మీ పాలనకు తేడా ఏందో స్పష్టం చేయాలి. ఈరోజు షాద్ నగర్లో ఒక దళిత అమ్మాయి 13 ఏళ్ల కుమారుని ముంగడ, అది కూడా రాత్రి వేళల బట్టలు ఇప్పి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే దానిని ఈ రాష్ట్రంలో ఉన్న అణగారిన వర్గాలు ప్రజాపాలన అనుకోవాలా, లేకపోతే దొరల పాలన కంటే మించిన రెడ్డి పాలన అనుకోవాలా? మీరు వాళ్ళను దొరలు అంటున్నారు, మరి మిమ్మలను మేమేమని పిలవాలి? కాబట్టి వెంటనే మీరు నిజంగా మీ కులం మీద మీకు ప్రేమ లేకపోయినట్టయితే CI Rama Reddy గారిని వెంటనే ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించి జైలుకు పంపాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ నుండి, టీఆర్ఎస్ నుండి, బీజేపీ పార్టీ నుండి రిజర్వేషన్లో గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మన జాతికి సంబంధించిన ఒక మహిళ పోలీస్ స్టేషన్లో తన కుమారుని ముంగడ బట్టలు ఇప్పి ఘోరంగా అవమానపరిస్తే మీరు మాట్లాడకపోతే మీకు నిజంగా మీరు దళితులా? నిజంగా మీకు ఆత్మగౌరవం ఉన్నదా? నిజంగా మరి మీ ఇంట్లో అట్లాంటి సంఘటన జరిగితే ఈరోజు అట్లే ఊరుకుంటారా? అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని మేము బీఎస్పీ పార్టీ నుంచి ఇంకో ప్రశ్న కూడా వేస్తున్నాం. నిజంగా ఒక అగ్రకులాల మహిళను ఒక ఎస్సీసీఐ, ఒక బీసీసీఐ, ఒక మైనార్టీ సిఐ బట్టలు ఇప్పి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే మీరు ఇప్పటివరకు ఊరుకునే వాళ్ళ? దీనికి మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు కనుక జవాబు చెప్పకపోతే ఖచ్చితంగా రాబోయే రోజులల్లా మేము బీఎస్పీ నుంచి కూడా మీకు జవాబు చెప్తాం. ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కుల సంఘాలకు, మానవ కుల సంఘాలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఆలోచన చేయండి. ఏం పాలన జరుగుతుంది? 75 సంవత్సరాల తర్వాత కూడా మన ఏమిని హక్కుల పోరాటాన్ని వదిలి రాజాది కౌరవ పోరాటాన్ని మనం పట్టకపోతే రాబోయే రోజుల్లో మన ఇంట్లో కూడా ఇట్లాంటి సంఘటన జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు రేవంత్ రెడ్డి గారు తక్షణమే CI రామరెడ్డిపై <clears throat> మీరు చర్యలు తీసుకొని మీరు శాశ్వతంగా తొలగించకుంటే ఖచ్చితంగా మా ప్రెసిడెంట్ గారు ప్రభాకర్ గారు చెప్పినట్టు డీజీపీ ఆఫీసును ఖచ్చితంగా ముట్టడిస్తామని.